అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయటం మర్చిపోకండి. భక్తుల యొక్క సమస్యలకు బాబా పరిష్కారములు. ఈ 5 సంఖ్యలలో మీ ప్రశ్నను మీ మనసులో తలుచుకుని ఒక నంబర్ని కోరుకోండి. మీరు సమాధానాన్ని ఏ విధంగా తెలుసుకోవాలంటే, మీరు రెండో నంబర్ని కోరుకున్నట్లయితే దీనికి ముందు ఒకటో నంబర్ని, తర్వాత మూడో నంబర్ని కలుపుకుని 3 సమాధానాలను సమన్వయపరుచుకుని బాబా యొక్క సందేశమును గ్రహించాలి. ధ్యానగతమైన సంజ్ఞ సమాధానాలు కావటం వలన రవ్వంత అన్వయించుకునే యత్నం చేయవలసి ఉంటుంది. అయితే బాబా యొక్క సూచించిన సలహాలను మాత్రం తూచా తప్పకుండా పాటించి తీరాలి. శ్రీ సాయి లీలాపరమైన ఈ సంఖ్య పరిష్కారాల ద్వారా అనేక మంది లబ్ధిని పొందియున్నారు. మీరు కూడా బాబా యొక్క కృపకు పాత్రులవుదురుగాక. సమాధానం పడినవారు మీ చేరువలోనే సాయిబాబా యొక్క మందిరంలో శ్రద్ధా సబూరి రూపంగా 2 రూపాయలు సమర్పించుకోవాలి. లేదా శ్రీ షిరిడీ సాయి సంస్థానం వారికి శ్రద్ధా సబూరి రూపంలో 3 రూపాయలు దక్షిణగా పంపవచ్చును. ఒకటో నంబర్ కోరుకున్న వారికి శ్రీరాముని ఆరాధించుట, రుద్రాభిషేకం, ఆదిత్య హృదయ పారాయణ, సూర్య నమస్కారాదులు ఆచరించుట, గోధుమలను దానం చేయుట వలన అశాంతి తొలగి జయమగును. రెండో నంబరు కోరుకున్న వారికి తల్లిని గౌరవించవలెను. ఎట్టి పరిస్థితుల్లోనూ తల్లిని దూషించరాదు. దుర్గా పూజ చేయవలెను మరియు బియ్యము దానమియ్యాలి. ఎంతో మెత్తని మనసు గల వాళ్ళని నొప్పించకుండా ప్రవర్తించాలి. దీనివల్ల మీకు క్రమక్రమంగా శాంతి చేకూరుతుంది. మూడవ నంబర్ కోరుకున్నవారు తప్పకుండా గురువుని ధ్యానించి తీరాలి. గురువును కనుక మీరు ధ్యానించి మీ యొక్క భారాన్ని ఆయనపై పడవేసినచో తప్పకుండా ఫలం సిద్ధించును. గురువు లేడని బాధపడవలదు. నన్నే మీ గురువుగా స్వీకరించి ధ్యానించుము. రాత పనులు కలుగును కనుక నమక చమక పారాయణచే సర్వమును శుభమగును. శనగలు దానమియ్యండి, అంతా మంచి జరుగుతుంది. నాలుగో నంబర్ కోరుకున్న వారికి ఎవరు చెప్పినను నీ ధోరణి మార్చుకొనవు. నీ చుట్టూ ఉన్న వారిలోనే నీకు కీడు తలపెట్టుచున్న వారు ఉన్నారు. నీవు నమ్మిన వారందరూ కూడా నిన్ను ప్రేమించుటలేదు. నిజానిజములు బయటపడుటకు నా యొక్క శరణు కోరి స్మరణు చేయుచుండుము. మినుములు దానమియ్యవలెను. దుర్గారాధన చేస్తే మీకు మేలు జరుగుతుంది. ఇక ఐదో నంబర్ కోరుకున్న వారికి నీవు వ్యాపారం చేయుటకు సమర్థుడివే.
సర్వమును శుభమగును. కానీ వాణిజ్యము చెయ్యినప్పుడు నీ పాండిత్యమును ప్రక్కన పెట్టవలెను. లేనిచో పాండిత్యముతోనే వ్యాపారము చేయవలెను. నన్ను కనుక నీవు విశ్వసించి ఆరాధించినట్లయితే సర్వత్రా నీకు సుఖము కలుగును. విష్ణు పూజ, పెసలు దానం చేయుట నీకు మంచి జరుగును.